పాపన్నపేట మండల కేంద్రంలో జూన్ 24 రాత్రి 12 గంటల ప్రాంతంలో పాపన్నపేట వీరభద్ర కిరాణా దుకాణం గోడకు రంధ్రం వేసి అందులో ఉన్న నగదు, బంగారం చోరీకి పాల్పడ్డ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి సోమవారం నాడు రిమాండ్కు తరలించినట్లు మెదక్ రూరల్ సిఐ కేశవులు, ఎస్ఐ నరేష్లు సోమవారం రాత్రి 7 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. వారి కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. టేక్మాల్ మండలం ఎల్లంపల్లి తాండాకు చెందిన దేవసోత్ రాజు ఆలియాస్ భట్టు దేవసోత్ రాజులు అప్పుడప్పుడు చోరీలకు పాల్పడుతున్న ముందుగా అనుకున్న పథకంలో భాగంగా గత నెల 24 రాత్రి 12 గంటల ప్రాంతంలో పాపన్నపేటలో వీరభద్ర కిరాణా వెనుక గోడకు వెంట తెచ్చుకున్న గుణపంతో తవ్వి కన్నం వేశారు. దేవసోత్ రాజు బయట గస్తీ కాస్తుండగా ఇంకో వ్యక్తి రాజు అలియాస్ భట్టు కన్నం నుండి లోపలికి వెళ్ళి ముందుగా దుకాణంలో అదే గుణపంతో ఉన్న నగదు కౌంటర్ను ధ్వంసం చేసి అందులో నగదు, బంగారం, వెండి వస్తువులను, ఎల్ఈడి టీవీ, డివిఆర్ను వెంట తీసుకొని తెచ్చుకున్న గుణపాన్ని, బ్లూటూత్ ఇయర్ ఫోన్ అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. అనంతరం ఇద్దరు కలిసి చోరీ చేసిన వస్తువులతో నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారని తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని వివిధ కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాల రికార్డు, ఘటనా స్థలంలో లభ్యమైన నిందితుడి బ్లూటూత్ ఇయర్ ఫోన్ ద్వారా, డివిఆర్ ద్వారా ఇద్దరిని నిందితులుగా గుర్తించి ఇద్దరి వద్ద నుండి ఇంటి వద్ద నుండి సోమవారం ఉదయం అరెస్ట్ చేసి వారిని విచారించి వారి నుండి 10.5 తులాల బంగారు నగలు, 2 తులాల వెండి నాణాలు, 14,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలించినట్లు సిఐ తెలిపారు. నిందితులు గతంలో సైతం పలు చోరీ కేసులో నిందితులుగా ఉన్నట్లు తెలిపారు. కేసును ఛేదించిన ఎస్ఐ నరేష్, కానిస్టేబుళ్లను సిఐ కేశవులు అభినందించారు.